Bro, Bigg Boss logo release అయింది కదా, ఎలా అనిపించింది అన్న అది?
అవునండి, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏంటంటే వేరే వేరే వాళ్ళని రూమర్స్ వస్తున్నాయి యూట్యూబ్లో, ఎవరెవరో వస్తుండ్రు, వీళ్ళు వీళ్ళు వస్తుండ్రు అని. సో అది నాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఒక నిరుద్యోగికి, ఆమెకు బర్రెలక్క అనే నిరుద్యోగికి అట్లాంటి ఆమెను పెట్టండి బిగ్ బాస్లో. ఇక్కడ kumar aunty అంటుండు, kumar aunty ఏం చేయలేదు ఇక్కడ. ఆమెను హైలైట్ చేసి ఆమెను లేపి బిగ్ బాస్కి పంపించడం అది మంచిది కాదు. ఆమె ఏం చేసిందని బిగ్ బాస్కు పంపిస్తున్నారు, మాకు అర్థం అవ్వట్లేదు. ఆమెను పంపకండి అని నేను స్పష్టంగా చెప్తున్నా.
అంటే ఇంకా లిస్ట్ రాలేదు కదా అన్న, లిస్ట్ వస్తుంది కదా, లిస్ట్ వచ్చిన తర్వాత
అవును, రీచ్ రాలేదు. మరి ఎందుకు రూమర్స్ చేస్తున్నారు యూట్యూబ్లో? అన్ని రూమర్స్ ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం అవ్వట్లేదు. ఆమె గురించి ఎందుకు చెప్తున్నారు? ఇట్లా బర్రెలక్కను పెట్టండి, ఇంకా యూట్యూబర్స్ ఉన్నారు. pareshan boys YouTube channel ఇమ్రాన్ అన్న అనే వ్యక్తి ఉన్నాడు. ఇంతకు ముందు గిట్ట ట్రై చేసిండు, ఇవ్వడానికి వెళ్ళడానికి ట్రై చేస్తే వాళ్ళు ఏమి ఇవ్వకపోతే సరేలేని డిసప్పాయింట్ అయ్యి ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ నెక్స్ట్ ట్రై చేద్దాం అనుకున్నాడు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి, యూట్యూబర్లు ఎంతోమంది ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి. లేదంటే ఇట్లా బర్రెలక్క నిరుద్యోగి కేసుల పాలవుతుంది, ఆమెకు జాబ్ గిట్ట రాక ఎంతో బాధపడుతుంది ఆమె. అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి అని నేను కోరుకుంటాను. అట్లాంటి వాళ్ళని బిగ్ బాస్లో పెట్టండి. మాకు సినిమా హీరోలు కావాలి, సీరియల్ యాక్టర్స్ కావాలి, యాక్టర్స్ కావాలా? నిరుద్యోగులు ఇక్కడ కనపడట్లేరా? ఎవరైతే
అంటే బిగ్ బాస్కి లేటెస్ట్ ట్రెండింగ్ సెలబ్రిటీలు తీసుకుంటూ ఉంటారు టాపిక్లో, వాళ్ళని ట్రెండ్ అయిన వాళ్ళని అయితే బిగ్ బాస్ రేటింగ్ వస్తుంది కదా మీకు.
అవును అవునన్నా, ట్రెండింగ్లో వీళ్ళు ఉన్నారు కదా, బర్రెలక్క ఉంది, ఇమ్రాన్ అన్న ఉన్నారు ట్రెండింగ్లో, వాళ్ళని పెట్టండి అంటున్నా నేను. ఎస్పెషల్గా ఏం చెప్తున్నా,
అంటే బర్రెలక్కకి నెగిటివ్ ఉంది కదా కొంచెం, ఆవిడ ఫేమస్ వేరే వాళ్ళ వల్ల అయ్యిందని చెప్పి బర్రెలు లేవని చెప్పి వేరే.
నిరుద్యోగి అన్న ఎంతో బాధపడుతుందన్న. నిరుద్యోగి ఆమెకి ఇస్తే తప్పేముందన్న? ఆమెకు ఒక అవకాశం ఇస్తే తప్పేముంది? ఏం నెగిటివ్ చేసిందన్న? మనమై ప్రజలై నెగిటివ్ చేసిండు కానీ ఆమె ఏం తప్పు మాట్లాడలే, ఎక్కడ ఏం తప్పు మాట్లాడలే, తప్పు దోవర పట్టియలేదు. ఆమె నిరుద్యోగి అయ్యి ఎంతో బాధ ఉంది ఆమెకు. అట్లాంటి ఆమెను బిగ్ బాస్ పెట్టండి అంటే నెగిటివ్ వస్తుంది, ఇది వస్తుంది, రూమర్స్ వస్తున్నాయి. అంటే మీరు చేసింది అంతా, మీరంతా ట్రోల్ చేసి మీరంతా ఆమెను గలీజ్గా ఇది చేసిండ్రు, మీరు ఆమెను డ్యామేజ్ చేసిండ్రు. స్పష్టంగా చెప్పాలంటే అదన్నారు ఇదన్నారు అంటే ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుంది కదా. ఆమె ఏదో పోవాలని ఏదో చేయాలని బయటకు వస్తే అట్లాంటి వాళ్ళని పెట్టండి, నేను సంతోషిస్తా. బర్రెలకే మంచిగా ఆడుతుంది గేమ్, కప్పు కొడుతుంది ఈసారి. మీరు పెట్టండి, కప్పు కొట్టకపోతే చూడు. ఈసారి మీరు బిగ్ బాస్లో పెట్టండి బర్రెలక్కని, 100% ఆమె కప్పు కొడుతుంది. ఎందుకంటే ఒక రైతు బిడ్డ, ఒక బర్రెలు కాసింది ఆమె, అట్లాంటి ఆమెను పెట్టండి అని నేను కోరుకుంటున్నా.
అంటే వాళ్ళకు నిజంగా బర్రెలు లేవు కదా, ఏరే వాళ్ళ బర్రెలు కాసింది కదా.
అవునన్నా, ఇప్పుడు లేవు, ఒకప్పుడు కాసింది కదా, అట్లాంటి ఆమెను పెట్టండి.
అంటే బర్రెలు కాడ జస్ట్ రీల్ చేసింది అంతే, ఆవిడేం బర్రెలు.
రీల్ ఏం చేయలేదన్నా, బర్రెల దగ్గర ఉన్నది, సంవత్సరం జీవించింది అక్కడే. ఆమె పాలు పిండుకుంటూ దానిలో మేత వేసుకుంటూ అన్నీ చేసింది. అట్లాంటి ఆమెను పెట్టమంటున్నా కదా.
ఆమె నిరుద్యోగి, జాబ్ లేక బర్రెలు కాసి ఎంతో నానా అవస్థలు పడి ఈ స్టేజ్కి వస్తే గిట్ట బ్లేమ్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు ఎట్లా పడితే అట్లా. అట్లాంటి వాళ్ళని పెట్టండి, బర్రెలక్కని పెట్టండి. లేదంటే ఇమ్రాన్ అన్న ఉన్నాడు, ఎంతో కష్టపడుతుండు ఆయన, ఎంతో మందికి హైదరాబాద్లో సేవ చేసిండు ఆయన.
ఇప్పుడు తెలుగు రైతు బడి ఛానల్ ఒకటి ఉంది, రాజేంద్ర గారు, ఆయన కూడా వస్తారని చెప్తున్నారు.
అవును అవును.
ఆయన మీద మీ ఫీలింగ్ ఏంది?
ఇంకేమన్నా ఎవరెవరు వస్తారో ఇంకా డిసైడ్ కాలేదు. ఇంకోటి ఏంటంటే రూమర్స్ ఒకటే వస్తున్నాయి అంతే తప్పితే ఇంకా వేరేదేం లేదు. నేను బాగా ఇష్టపడేది ఇద్దరు ఉన్నారన్న, వాళ్ళని ఇద్దరిని పెట్టండి. వాళ్ళు చాలా సాయం చేసినారు. ఇక్కడ యూట్యూబ్లో కష్టపడి ఎంతో మందికి సేవ చేసిండు ఇమ్రాన్ అన్న. యూట్యూబ్ ఛానల్ ఇమ్రాన్ అన్న ఎంతో మందికి సేవ చేసిండు ప్రజలకి తెలుసా. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళకు ఎన్నో డబ్బులు సేవ చేసిండు.
రీసెంట్గా ఆయన మీద నెగిటివ్ కూడా వచ్చింది కదా, బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి, ఎలా అనిపిస్తుంది?
ఎవరన్నా?
ఇమ్రాన్ ఖాను, హర్ష సాయి, మరి అటువంటి వాళ్ళని తీసుకుంటే మనకు నెగిటివ్ వస్తుంది కదా ప్రజల్లో.
అవునన్నా. లేదన్నా, ఇమ్రాన్ అన్న ఏం బెట్టింగ్ యాప్ పెద్ద ఏం ప్రమోట్ చేయలే. ప్రమోట్ చేసినా ఏం చెప్పిండంటే మీరు ఆడకండి, మాకు డబ్బులు ఇస్తారు కానీ మీరు మాత్రం ఆడకండి అని స్పష్టంగా చెప్పిండు ఆయన. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ స్పష్టంగా చెప్పారు, మాకు డబ్బులు ఇస్తారు తమ్ముడు, మీరు ఎటువంటి ఆడకండి, ఆడితే ఒకసారి రెండుసార్లు ఆడండి, తర్వాత వదిలేయండి అని స్పష్టంగా చెప్పిండు ఆయన. సో అది మీరు గమనించుకొని ఆడాలి. కానీ హర్షసాయి అంటే పెద్ద పెద్ద బెట్టింగ్లు చేసిండు అన్న. ఆయన 10 కోట్లు లాభం తీసుకొని కోటి రూపాయలు ఖర్చు పెట్టిండు, మంచిగా చేసిండు ప్రజలకు అంటున్నా. కానీ 10 కోట్లు నొక్కేసి నువ్వు కోటి రూపాయలు ఖర్చు పెట్టడం పెద్ద విషయం కాదన్న. అది నువ్వు 10 కోట్లు తీసుకున్నావు, కోటి రూపాయలు ఖర్చు పెట్టినావు, నువ్వు ఎవరికైనా భూమి కొనియచ్చు, ఇంకా ఏదైనా సాయం చేయొచ్చు. అది చాలా తప్పు. అది వచ్చిండ్రు ఓకే, కానీ ఇమ్రాన్ అన్న తప్పు ఎక్కడ చేయలేదు. Pareshan boy YouTube channel Imran అన్న ఆయన ఎక్కడ తప్పు ఏ తప్పు చేయలేదు. ఆయన ఈసారి బిగ్ బాస్కి వస్తాడు, అదైతే రాసి పెట్టుకోండి పక్కా. అయితే బిగ్ బాస్కు ఇమ్రాన్ అన్న వస్తుండు. బర్రెలక్క గిట్ట త్వరలో వస్తుంది, రావాలని కోరుకుంటున్నా. వీళ్ళిద్దరు ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో రావాలని నేను కోరుకుంటున్నా. మీరు రూమర్స్ చేస్తుండ్రు, ఎవరెవరో వస్తుండ్రు, kumar aunty వస్తుండ్రు, ఇంకోటి అక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు వస్తుండ్రు, వీళ్ళు వస్తుండ్రు అని చెప్తున్నారు, అంతా ఫేక్. వీళ్ళిద్దరు మాత్రం కంపల్సరీ రావాలి, వస్తారని నేను వాళ్ళ తరపు నుంచి నేను పోరాడతా, కొట్లాడతా, వాళ్ళని పంపించడానికి అంతో ఇంతో సాయం చేస్తాను నేను. సో అది.
ఓకే.